కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సత్యసాయి జిల్లా ధర్మవరంలో పరిటాల శ్రీరామ్కు టీడీపీ టికెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తూ శనివారం వేలాది మందితో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కాలేజీ సర్కిల్ నుంచి Kalajyothi, Anjuman main Bazar, NTR circle, Gandhinagar circle మీదుగా రాఘవేంద్ర స్వామి దేవాలయం వరకు చేరుకుంది. వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది తరలి రావడంతో పట్టణంలో పూర్తిగా ట్రాఫిక్ స్తంభించిపోయింది. కష్టకాలంలో పార్టీని అంటిపెట్టుకుని కార్యకర్తలకు అండగా నిలిచిన పరిటాల కుటుంబాన్ని కాదని కార్యకర్తలను నట్టేట ముంచి పార్టీ వదిలి వెళ్లిన వ్యక్తికి బీజేపీ టికెట్ ఇవ్వడం ఏమిటంటూ టీడీపీ అభిమానులు ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు నాయుడు సుదీర్ఘంగా ఆలోచించి పార్టీ కోసం కష్టపడిన పరిటాల శ్రీరామ్కు టికెట్ కేటాయించాలని టీడీపీ నాయకులు, కార్యకర్తలు చేస్తున్నారు. కష్టపడి పనిచేసిన పరిటాల శ్రీరామ్ గుర్తించకపోతే తగిన సమయంలో తగిన నిర్ణయాలు తీసుకోవడానికి కార్యకర్తలుగా వెనకాడే ప్రసక్తి ఉండదని హెచ్చరించారు. పరిటాల శ్రీరామ్ ధర్మవరం కార్యకర్తల కోసం కష్టపడినాడన్న గుర్తింపే వేలాదిగా తరలిరావడం అంటూ భావోద్వేగానికి గురయ్యారు.
శ్రీరామన్నకు తెలుగుదేశం టికెట్ కావాలి. ధర్మవరం గట్టు, ధర్మవరం గట్టు, ధర్మవరం గట్టు, ధర్మవరం గట్టు, గెలిపిద్దాం, గెలిపిద్దాం, శ్రీరామన్నని గెలిపిద్దాం, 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 శ్రీరామన్నని గెలిపిద్దాం. ధర్మవరం టికెట్ వెంటనే.
ఈరోజు శ్రీరామ్ బాబు గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ రానందువలన ఇక్కడికి ఈ ప్రజంబనము చూసి అయినా కానీ పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ వారు దయచేసి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ బీజేపీ సీటును వేరే స్థానానికి బదిలీ చేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పరిటాల శ్రీరామ గారిని చేకూరుస్తారని చెప్పి మరోసారి చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తను కోరుకున్నది ఏమంటే, అందరము సమన్వయం పాటించి మనము గతంలో ఏ మాదిరిగా కలిసికట్టుగా పనిచేసినామో అందరూ కలిసికట్టుగా పనిచేసి రాబో ఎన్నికల్లో మనము ఏ పార్టీకి ఓటేయాలని పరిటాల శ్రీరామ్ గారు ఆదేశించిన ప్రకారంగానే మనం నడుచుకుందాం. అంతేకాకుండా ఇక్కడ బీజేపీలో గతంలో 600 ఓట్లు వచ్చినాయి. తిరిగి ఇదే సీటును బీజేపీకి కేటాయిస్తే ఉమ్మడి అభ్యర్థిగా కేటాయిస్తే రాబో తరంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఉనికి చాటాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుచేతనే దయచేసి అధిష్టానం వారిని ఒకటే కోరుతున్నాం, ఇంతమంది తెలుగుదేశం కార్యకర్తలు ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ప్రత్యేకంగా బాబు గారికి కావాలని టికెట్ కావాలని కోరుకుంటున్నారంటే ఆయన యొక్క లోకేష్ గారు కూడా మేము అడుగుతున్నాం ఒకటేను, గతంలో మీరు మాకు హామీ ఇచ్చారు, మాకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా శ్రీరాము గారిని ఇక్కడ ఉంచుతామని, కానీ మీరు ఈ రోజు మాకు చాలా అన్యాయం, తీవ్ర అన్యాయం చేసినారు. కాబట్టి రాబో దినాల్లో కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉనికిని కాపాడాలంటే తిరిగి పరిటాల శ్రీరామ్ గారికి పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తారని ఆశిస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ధర్మవరంలో జరుగుతున్నటువంటి ఈ అన్యాయము అక్రమాల మీద చాలా ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇప్పుడు సఫర్ అవుతున్నారు. అందుకని ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున పరిటాల శ్రీరాములు గారు 4.5 సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చి ఏడ ఉండి పార్టీని ఈరోజు విజయ తీరాలకు తెచ్చి ఎంతో కష్టపడి ఈరోజు బీజేపీ కేటాయించడం చాలా అన్యాయము. మరి ఈరోజు ఆ రోజు ఉన్నటువంటి నాయకుడు ఈ తెలుగుదేశం పార్టీలో ఉండి మరి 15 రోజులకే పార్టీ వదిలి కార్యకర్తలను నడి మీద విడిచిపెట్టి వేరే పార్టీలో చేరి ఆయన స్వలాభం కోసం వేరే పార్టీలో చేరి
బాబ్జీనా నన్ను పిలిచబా. ఈడ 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 ఇక్కడ ఇక్కడ కండువా వేసుకున్నాడే ఈడ ఈడ పూజారి పక్కలో ఇక్కడ ఇక్కడ ఆ టోపీ పక్కలో వెనకల అదో ఎదురు ఈడ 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 కత్తులు బాబ్జీ అన్నాడు పోయి కత్తులు బాబ్జీ
ఈ పరిస్థితుల్లో మరి తెలుగుదేశం పార్టీ పరిటాల శ్రీరాములు గారు ఇన్ఛార్జి చేసుకొని ఈ తెలుగుదేశం పార్టీ ధర్మవరంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరే సమయంలో ఈరోజు పొత్తులో భాగంగా బీజేపీ ఇవ్వడం చాలా దారుణము.
ఇక్కడ.
దయచేసి ఈ రోజైనా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు ఈరోజు ధర్మవరం టికెట్ను పరిటాల శ్రీరామ్ గారు కేటాయిస్తేనే ఈరోజు 40-50 వేలు మెజార్టీతో గెలుస్తాము. ఈ కుప్పము, హిందూపురం తర్వాత ధర్మవరము, ముఖ్యంగా ధర్మవరం పరిధిలో తెలుగుదేశం పార్టీ కంచుకోట. అలాంటి నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీ కేటాయించడం చాలా అన్యాయము. తిరిగి ఈ ధర్మవరం స్థానాన్ని తెలుగుదేశం పార్టీ కేటాయించి శ్రీరామ్ గారికి టికెట్ ఇవ్వాల్సిందిగా మేమందరము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ధర్మవరం ప్రజల తరఫున మేమందరం సవినయంగా
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.